ప్రజల మానసిక ఉల్లాసానికి పార్కులను విరివిగా అభివృద్ధి చేస్తున్నామని, అలాగే నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా తీర్చిదిద్దే విధంగా కాలువలను మరమ్మతులు చేయడానికి ప్రజలు తమ వంతు సహకారం అందించాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ కోరారు. నెల్లూరు 14వ డివిజన్లోని ఏసీ నగర్లో 25 లక్షల రూపాయలతో ఆధునీకరించిన మాగుంట సుబ్బరామిరెడ్డి మున్సిపల్ పార్కును సోమవారం మంత్రి నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. కాసేపు పార్కులో అందరితో సరదాగా మాట్లాడారు. ఏర్పాట్లను క్షుణ్ణంగా మంత్రి నారాయణ పరిశీలించారు.
చిల్డ్రన్స్ పార్క్ ఉంది, పెద్ద పార్క్. అదేవిధంగా పినాకిని పార్క్ అని మన రంగనాయకులపేట యొక్క పక్కన ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ బోటింగ్ అన్నీ ఉండేటట్టుగా. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. బహుశా అది కూడా ఒక 3 మంత్స్లో, బహుశా జనవరి 1కి వీలైతే జనవరి 1కే ఫేజ్ 1 దాన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. అక్కడ బోటింగ్ గీటింగ్ కూడా ఉండేటట్టుగా ఒక పెద్ద పార్క్. ఈ పక్క సిటీకి రైట్ సైడ్ ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ ఉందో, అదేవిధంగా రంగనాయకులపేట 50వ డివిజను, 49వ డివిజను, ఆ పక్క 51వ డివిజను, ఆ పక్క డివిజన్ వాళ్ళందరికీ ఉండేటట్టుగాను. అదేవిధంగా మనకు బోడిగోడి తోట అంటారు, అక్కడ ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం. అక్కడ కూడా వీలైతే ఆ పార్కులు యాక్చువల్గా వాటర్ యాక్టివిటీ, పిల్లలకి వాటర్ యాక్టివిటీ ఉండేటట్టుగా ఈ విధంగా నెల్లూరులో ఏదైతే పిల్లలకు కానీ అటు పెద్దలకు కానీ వాకర్స్కి కానీ కన్వీనియంట్ పార్కులు టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, అనేక వర్క్స్ టేకప్ చేసాం. Underground drainage, drinking water, అక్కడ మీరు కనెక్షన్ తీసుకోండి. కేవలం ఒక్క రూపాయి పెట్టాం, ఒకే ఒక రూపాయి. దయించి మీరు తీసుకుంటే మీ ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ కానీ కిచెన్ కానీ లేదా టాయిలెట్స్ నుంచి వాటర్ అంతా అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతే మీ యొక్క ఇంటి పక్కన ఉండే డ్రైన్స్లో వాటర్ ఉండదు. వాటర్ ఉన్నప్పుడు దోమలు రావు. రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒరిజినల్గా కెనాల్స్ యొక్క వెడల్పు 30 అడుగులు, 35 అడుగులు, 25 అడుగులు. కాంక్రీట్ గాలి స్లాబ్ వేస్తే అది మళ్ళీ రోడ్డు అవుతుంది, 18 అడుగుల రోడ్డు. అందరూ సహకరించండి.